ఏదైనా మనకి జాతక చక్రంలో ఒక గ్రహము రాశి చక్రంలో ఆ ఒక్క గ్రహమే ఆ రాశిలో ఉంది. ఆ గ్రహాన్ని ఏ గ్రహము చూడట్లేదు, ఏ గ్రహాలతోటి ఆ గ్రహానికి సంబంధం లేదు. అలా ఒక్క గ్రహము రాశిలో ఉన్నప్పుడు అధిక లాభాలు ఉంటాయా జాతకుడికి, అధిక నష్టాలు ఉంటాయా? అలా ఒక గ్రహము ఉండడం వలన ఆ జాతకుడికి మంచిదా లేక చెడు జరుగుతుందా? ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. ఇక్కడ శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఏదైనా మనకి జాతక చక్రంలో ఒక గ్రహము రాశి చక్రంలో ఆ ఒక్క గ్రహమే ఆ రాశిలో ఉంది. ఆ గ్రహాన్ని ఏ గ్రహము చూడట్లేదు, ఏ గ్రహాలతోటి ఆ గ్రహానికి సంబంధం లేదు. అలా ఒక్క గ్రహము రాశిలో ఉన్నప్పుడు అధిక లాభాలు ఉంటాయా జాతకుడికి, అధిక నష్టాలు ఉంటాయా? అలా ఒక గ్రహము ఉండడం వలన ఆ జాతకుడికి మంచిదా లేక చెడు జరుగుతుందా? ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. ఇక్కడ మీరు ఏదో సింపుల్ అనుకుంటారు కానీ చాలా ఇంపార్టెంట్. మనం కాన్సెప్ట్లోకి వెళ్ళినప్పుడు అర్థమవుతూ ఉంటుంది ఎంత ముఖ్యమైన ఈ విషయము అన్నది ఇది. ఎందుకు అంటే ఒక గ్రహము మనకు జాతక చక్రంలో ఏ గ్రహాలతోటి కలవకుండా ఉంది అనుకుందాం. ఇక్కడ ఛాయాగ్రహాలు రాహుకేతువును తీసేయండి, వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉండడమే చాలా మంచిది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం జరుగుతుంది. చూడండి, చాలామంది కుటుంబాల్లో కొంతమంది అతనితో మాట్లాడకపోవడం మంచిది, అతను అలా వదిలేయడమే మంచిది, అతనితో ఏం మాట్లాడినా ఇబ్బందులు అని చెప్పి ఇంట్లో ఒకరిని ఎవరో ఒకరిని అలా వదిలేస్తూ ఉంటారు పక్కన. కొన్ని కుటుంబాల్లో చూస్తూ ఉంటాం ఈ కోపం, ఉద్రేకం ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఒక్కొక్క వ్యక్తులకి. ఎందుకురా బాబు వాళ్ళతోటి మనకి ఈ గొడవలు అని చెప్పి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాగే రాహుకేతులు ఎప్పుడు ఒంటరిగా ఉండడమే చాలా మంచిది, ఒకటిగా ఉండడమే చాలా మంచిది, మిగతా గ్రహాల్లో కలవకుండా. గురువుతో కలిస్తే చాలా మంచిది, అది వేరే విషయం అదంతా. ఆ రెండు గ్రహాలని పక్కన పెట్టి మిగతా ఏడు గ్రహాల్లో నైసర్గిక శుభులైనా నైసర్గిక పాపులైనా, ఇక్కడ ముఖ్యంగా నైసర్గిక శుభులైతే ఇంకా ఎక్కువ పవర్ ఉంటుంది నైసర్గిక పాపుల కంటే కూడా. ఇలాగా ఒకే గ్రహం ఒంటరిగా ఉన్నప్పుడు ఒక రాశిలో ఏ గ్రహం దృష్టి పడలేదు దాని మీద. చూడండి, అసలు ఏ గ్రహ దృష్టి కూడా పడట్లేదు, అలా ఒక్కటిగా గ్రహం ఉంది. ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇప్పుడు ఆ అంశాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక నైసర్గిక శుభగ్రహము ఒంటరిగా ఉండి ఇరువైపులా అంటే అటు ఇటు రాసుల్లో ఏవైనా నైసర్గిక పాపగ్రహాలు ఉన్నట్టయితే అది చాలా చాలా ఇబ్బందుల్ని పొందుతుంది. ఆ ఒంటరిగా ఉన్న గ్రహం ఏదైతే ఉందో అది చాలా ఇబ్బందులు పడుతుంది. అది ఆ జాతకుణ్ణి చాలా ఇబ్బందులను పెడుతుంది కూడా. సరే, ఇరువైపులా నైసర్గిక పాపగ్రహాలు లేవు, ఒకవైపు నైసర్గిక పాపగ్రహం ఉంది కానీ సింగిల్గా ఉంది ఈ గ్రహం, ఒక గ్రహం అనుకుందాం. నైసర్గిక శుభుడైనా నైసర్గిక పాపని ఏదైనా తీసేసుకోండి. ఇంకా ఒక రాశిలో ఒంటరిగా ఉంది, ఏ గ్రహాల దృష్టి కూడా పడలేదు అనుకుందాం. అది అది కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఇస్తుంది ఆ జాతకుడికి, స్త్రీ పురుషులందరికీ కూడా. ఆ గ్రహము యొక్క స్వక్షేత్రంలో ఒంటరిగా ఉంటే పర్వాలేదు. ప్రతి పాయింట్ కూడా నోట్ చేసుకోండి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఏదైనా నేను ఇక్కడ పాయింట్స్ మిస్ అవుతుంటే కామెంట్స్లో మీరు చెప్పినప్పుడు నేను దాని గురించి మరలా వేరే వీడియో చేయడం జరుగుతుంది. నేను కామెంట్స్కి ఆన్సర్ చేయట్లేదని మాత్రం కంగారు పడకండి. మీరు ఇచ్చిన మీరు చేస్తున్న కామెంట్స్ నేను చూస్తున్నాను, దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను చేసుకుంటూ వస్తున్నాను. సరే, ఇక్కడ స్వక్షేత్రంలో ఉన్నప్పుడు ఆ ఒంటరి గ్రహము పర్వాలేదు, కేవలం పర్వాలేదు అంతే, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే బలం ఉంటుంది దానికి. ఎందుకంటే ఒంటరిగా ఉంది, ఏ గ్రహం యొక్క దృష్టి దాని మీద పడలేదు. ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు కూడా అంతే, ఒంటరిగా ఉంది ఆ ఉచ్చ స్థితిలో, ఏ గ్రహం దృష్టి పడలేదు, అక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ మాత్రమే ఇస్తుంది ఆ గ్రహము. నీచంలో ఒక గ్రహం ఉంది, ఒంటరిగా ఉండడం జరిగింది, ఏ గ్రహం దృష్టి లేదు, అక్కడ ఇబ్బందులు చాలా ఎక్కువ ఉంటాయి ఆ గ్రహానికి. ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఆ జాతకుడు చాలా ఒత్తిడికి లోనవుతాడు, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది ఆ జాతకుడికి, ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. అది లగ్నాత్తు ఏ స్థానం అయిందో చూసుకోండి. లగ్నాత్తు ఏ స్థానం అయిందో చూసుకుంటే ఆ స్థానం అంతా కూడా మీకు ఇబ్బందికరమైన వాతావరణాన్ని సూచిస్తుంది. మీకు కరెక్ట్గా అర్థం అవ్వాలంటే ఇది ఒంటరిగా ఒక గ్రహం ఉందండి, లగ్నాత్తు ఎందులో ఉందో చూసుకోండి. ధనస్థానంలో, కుటుంబ స్థానంలో ఉందా రెండో ఇంట్లో, ఆ స్థానం పాడవుతుంది, ధనానికి ఇబ్బందులు, కుటుంబంలో సౌఖ్యం ఉండదు. తృతీయంలో పడిందా మీ యొక్క కమ్యూనికేషన్స్, మీ సిబ్లింగ్స్తో గొడవలు, కమ్యూనికేషన్ సరిగ్గా ఉండకపోవడము, మీరు ఏదైతే జర్నీస్ చేస్తారో జర్నీస్లో ఆటంకాలు వస్తూ ఉండడం, ఇవన్నీ ఇంక ఇవన్నీ మీకు ఒక్కొక్క స్థానం గురించి కూడా తెలుసు కదా. ఆ స్థానంలో ఉంటే స్థానం పాడవుతుంది, ప్రెషర్కి లోనవుతుంది అనమాట. పాడవుతుంది అనడం కంటే కూడా ప్రెషర్కి లోనవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక గ్రహము ఒంటరిగా ఉన్నప్పుడు చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని అయితే ఆ జాతకుడికి ఇస్తుంది. ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు ఆ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. మహర్దశ జరుగుతున్నప్పుడు ఎక్కువ చూసుకోవాలి మనం.
అంతర్దశ జరుగుతున్నప్పుడు కూడా ఇబ్బందులు ఉంటాయి. మరి అలా ఒంటరిగా ఉన్న గ్రహం వలన ఏమి లాభాలు ఉండవా అంటే కనుక ఇప్పుడు అది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఒంటరిగా ఒక గ్రహం ఉంది మీ జాతకరీత్యా, ఒక రాశిలో ఉంది, అది ఇబ్బందులకు లోనవుతుంది అని చెప్పుకున్నాం. ఏ దృష్టి లేకుండా అలా ఉండడం వలన ఇరువైపులా పాపగ్రహాలు ఉన్నా ఒకవైపు పాపగ్రహం ఉన్నా ఇబ్బందులు ఇంకా ఎక్కువైతాయి. ఇరువైపులా ఉండి మధ్యలో ఉంటే కనుక ఇంకా అదొక నరకం లాంటిది అనమాట జాతకులకి. సరే, ఇరువైపులా ఏ పాపగ్రహాలు లేవు, ఈ ఒక్క గ్రహము ఒంటరిగా ఉంది అనుకుందాం. మరి ఎలాగ ఉపయోగాలు ఉంటాయా జాతకుడికి అంటే కనుక ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. ఇప్పుడు ఇరువైపులా పాపగ్రహాలు ఉన్నా సరే ఇది కాన్సెప్ట్ వర్తిస్తుంది సుమా. మీకు ఎగ్జాంపుల్ అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఇరువైపులా పాపగ్రహాలు ఉన్నా ఇరువైపులా పాపగ్రహాలు లేకపోయినా సరే ఒంటరిగా ఒక గ్రహం ఉండి ఏ గ్రహం యొక్క దృష్టి పడకుండా ఉన్నప్పుడు ఆ గ్రహం ఇబ్బంది పడుతుంది, అది చాలా ఒత్తిడికి లోను చేస్తుంది ఎవరికి, ఆ జాతకుడికి. సరే, ఎప్పుడు మేలు చేస్తుంది అంటే కనుక లగ్నాత్తు ఆయన ఏ స్థానంలో ఉన్నాడో చూసుకున్నాం కదా, ఆ స్థానానికి ఇబ్బందికి గురవుతుంది ఆ గ్రహం వల్ల. ఇప్పుడు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. ఆయన మీకు మనకి మొత్తము పన్నెండు రాశులు ఉన్నాయి. పన్నెండు రాశుల్లో కల్లా కూడా ఏ రాశిలో ఉన్నాడో చూసుకోవాలి. మేషంలో ఉన్నాడా, వృషభంలో ఉన్నాడా, ఆయన మిథునంలో ఉన్నారా, కర్కాటకంలో ఉన్నారా, ఎక్కడైనా సరే ఆ రాస్యాధిపతి యొక్క మహర్దశ యోగిస్తుంది ఆ జాతకుడికి. ఆ రాస్యాధిపతి యొక్క మహర్దశ యోగిస్తుంది. ఎప్పుడు యోగిస్తుంది ఆ రాస్యాధిపతి యొక్క మహర్దశ? లగ్నాత్తు ఆ రాస్యాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన పాపాధిపత్యాన్ని తీసుకోకూడదు. లగ్నాత్తు ఆ రాస్యాధిపతి పాపాధిపత్యాన్ని తీసుకోకూడదు. అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఆ గ్రహం ఇస్తుంది. పాపాధిపత్యాన్ని తీసుకున్నప్పుడు ఏంటంటే అది సిక్స్టీ పర్సెంట్కి పడిపోతుంది. కానీ సిక్స్టీ పర్సెంట్ మంచి రిజల్ట్స్ మాత్రం ఉంటాయి. రాస్యాధిపతికి మాత్రం మంచి యోగాలు ఉంటాయి. తర్వాత ఆ రాస్యాధిపతి లగ్నాతు ఏ ఆధిపత్యాలు తీసుకున్నాడో చూసుకోండి. చాలా సింపుల్ పాయింట్స్ ఇవన్నీ, మీకు వింటూ ఉండగా అర్థమైపోతాయి. ఇప్పుడు ఇబ్బంది పెడుతున్న గ్రహం ఒక రాశిలో ఉందండి, ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ బాగుంటుంది. లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నప్పుడు సిక్స్టీ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఆయన పాపాధిపత్యాన్ని తీసుకోకుండా లగ్నాతు యోగకారకుడు అయ్యాడు అనుకోండి, hundred percent excellent result results ఇస్తాడు ఆయన. సరే, ఇప్పుడు ఆ రాస్యాధిపతి లగ్నాతు ఏ ఆధిపత్యాలు తీసుకున్నాడో చూసుకోండి. ఆధిపత్యాలకు కూడా బలం పెరుగుతుంది, ఆధిపత్యాలు కూడా చాలా సక్సెస్ రేటుని ఇస్తాయి ఆ జాతకుడికి అని చెప్పచ్చు. రాస్యాధిపతితో పాటు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత ఇదే ఇబ్బంది పెట్టే గ్రహము ఒక రాశిలో ఉన్నాడు కదా, ఇదో ఈ ఈ కాన్సెప్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ రాశిలో ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి. ఫస్ట్ మనము ఏ రాశిలో ఉన్నాడో, లగ్నాత్తు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకున్నాం. అక్కడ ఇబ్బందులు పెడతాడు ఆయన, ఆయన ఇబ్బంది పడతాడు, అవన్నీ చెప్పేసుకున్నాం. ఇప్పుడు మంచి ఫలితాలు, ఆ గ్రహం వల్ల మంచి ఫలితాలు. ఒక రాశిలో ఉన్నాడు, రాశ్యాధిపతి యోగిస్తాడని చెప్పుకున్నాం. ఆ రాశిలో ఒక నక్షత్రంలో ఉండడం జరుగుతుంది కదా, ఏదో ఒక నక్షత్రంలో ఉండడం జరుగుతుంది కదా, ఆ నక్షత్రాధిపతి కూడా యోగిస్తాడు మీకు. ఆ నక్షత్రాధిపతి కూడా యోగిస్తాడు. ఆ నక్షత్రాధిపతి కూడా లగ్నాత్తు ఎక్కడున్నాడో చూసుకోవాలి. అక్కడ పాపాధిపత్యాన్ని తీసుకోకూడదండి. ఇది ఫస్ట్ థింగ్. యోగకారకుడైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి, చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇంతే కాన్సెప్ట్. అంటే ఒంటరిగా ఉన్న గ్రహం ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా ఆయన ఎలా మేలు చేస్తున్నాడు మనకంటే, ఆయన ఉన్న రాస్యాధిపతి వలన మేలు చేస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క ఆధిపత్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మేలు చేస్తాయి. ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడో నక్షత్రాధిపతి కూడా జాతకుడికి మేలు చేస్తాడు. ఇది చాలామందికి వచ్చిన సందేహం. అది చాలా ఇబ్బందులు పడుతున్నామండి మేము ఆ మహర్దశలో, ఒంటరిగా ఒక గ్రహం ఉంది, ఆ మహర్దశ జరుగుతుంది, చాలా ఇబ్బందులు పడుతున్నాము, మైండ్ ఈ స్టెబిలిటీ ఉండట్లేదు, మానసికంగా నలిగిపోతున్నాము, ఇవన్నీ కూడా ఎక్కువగా చెప్పడం జరిగింది. ఏ స్థానంలో ఉంటే స్థానం పాడవుతుంది కదా, ఇబ్బందులకు గురవుతుంది పాడవడం అంటే. కానీ మీకు ఎలా యోగిస్తాడు ఆ ఒంటరిగా ఉన్న గ్రహము. ఒంటరిగా ఉన్న గ్రహం మీద ఏదైనా ఒక గ్రహ దృష్టి ఉందనుకోండి, అక్కడ గ్రహ దృష్టి ఉన్నప్పటికీ కూడాను ఆ రాస్యాధిపతి నక్షత్రాధిపతి ఖచ్చితంగా యోగిస్తారు మీకు. అది మాత్రము తథ్యము. మంచి యోగాలనిచ్చే గ్రహాలు అవుతాయి అవి. ఎటొచ్చి యోగకారకులు అయినప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది ఆ జాతకుడికి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఏ కాన్సెప్ట్లో అయినా యోగకారకులైన గ్రహాలు ఇచ్చే యోగాలు చాలా అద్భుతంగా ఉంటాయి. యోగకారకులు కాలేదనుకోండి, మీకు కాస్త తగ్గుతుంది ఆ ఇంపాక్ట్ అన్నది తగ్గుతుంది. మనకి సిక్స్టీ పర్సెంటే రావడం రిజల్ట్, సెవెంటీ పర్సెంట్ రావడం అంటే గ్రహం యొక్క బలాన్ని బట్టి పర్సంటేజ్ చెప్తాం మనం, అలా రావడం జరుగుతూ ఉంటుంది ఇదనమాట. సరే, ఇప్పుడు మీకు ఒక గ్రహం ఒంటరిగా ఉంది, ఆ మహర్దశే జరుగుతుంది, ఆ రాశ్యాధిపతి మహర్దశ జరగట్లేదు, యోగాలను ఇస్తాడు బాగుంది, ఆధిపత్యాల యొక్క బలం పెరుగుతుంది బాగుంది, నక్షత్రాధిపతి యొక్క బలం కూడా పెరుగుతుంది, ఆ నక్షత్రాధిపతి కూడా యోగాలను ఇస్తాడు. కానీ ఇక్కడ రాశ్యాధిపతి కానీ నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరగట్లా. ఒంటరిగా ఏదైతే గ్రహం ఉందో గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది, ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి కదా. అక్కడ ఏ గ్రహమైనా అవనివ్వండి, అక్కడ నైసర్గిక పాప నైసర్గిక శుభుడ ఏదైనా అవనివ్వండి, మీరు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళాలి.
శివాలయానికి వెళ్ళి మీరు అక్కడ శివాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చెయ్యాలి. ఎన్ని ప్రదక్షిణలు? ఇరవై ఒక్క ప్రదక్షిణలు చెయ్యాలి. చేసిన తర్వాత మీరు ఒక తేనె, మనం హనీ అంటాం కదా, తేనె ఉంటుంది కదా, తేనె తీసుకుని వెళ్ళండి. తేనె తీసుకుని ఇరవై ఒక్క ప్రదక్షిణలు చెయ్యండి. ఆ తేనె అక్కడ ఇచ్చి ఒక చిన్న డబ్బా తీసుకోండి చాలు, చిన్న బాటిల్స్ కూడా అమ్ముతున్నారు కదా ఇప్పుడు. మీ గోత్రనామాలతోటి శివుడికి అభిషేకం చేయించుకోండి ఆ రోజు సోమవారం నాడు. ఆ తేనె పట్టుకుంటారు, మీ కోరిక ఉందో అది కోరుకుని ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తారు. ఆ తేనెతోటి ఆ స్వామివారికి అభిషేకం చేస్తారు. లేదు మేము ఇంటి దగ్గర మాకు నమ్మకం చమకం వచ్చండి, మేమే సొంతంగా చేసుకుంటాము అనుకున్న వాళ్ళు అక్కడ చేసుకోండి, ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసుకోండి, అక్కడ తేనెతో అభిషేకం చేసుకోండి. ఇంటికి వచ్చేసి మరలా చిన్న తేనె డబ్బాతోటి ఒక స్ఫటికలింగానికి మీరు నమ్మకం చమకం చేసుకుంటూ అభిషేకం చేసుకోండి. ఇది ఇంకా స్పీడ్ రిజల్ట్స్ చాలా బాగుంటాయి. అసలు నెగిటివిటీ అన్నది నల్లిఫై అయిపోతుంది అనమాట ఇలా రెండూ చేసుకుంటే. ఆలయంలో ఒకటి చేసుకుంటే కనుక మీకు రిజల్ట్స్ బాగుంటాయి, సెవెంటీ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. కానీ నెగిటివిటీ మాత్రం తగ్గుతుంది, ఒత్తిడి నుంచి బయటపడతారు ముఖ్యంగా. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి అంటే కనుక మీరు ఇలాగా యాభై నాలుగు వారాలు, యాభై నాలుగు సోమవారాలు చెయ్యాలి. చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఇలా చేస్తూ ఉండడం వలన. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.